నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ నేల మీద ఉన్న పాదులు కోసేసుకుని టెర్రస్ పైకి వెళ్దాం. ఇది నేల మీద పెట్టుకున్న ఆనపాదండి, రౌండ్ ఆనపకాయలు అనమాట. ఫస్ట్ కాయ అండి ఇది. మనం పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాయ. నిన్నటి వరకు దీన్ని ఎలా కవర్ చేశానంటే మీకు టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చిన్న పిందగా ఉన్నప్పుడు దీనికి ఇలా రెడ్ కలర్ క్లాత్ కట్టేశాను అనమాట. కోతులు అవి వస్తున్నాయి, పాడు చేసేస్తాయేమో అని చెప్పి. సో అది ఎదిగే కొద్దీ కూడా కొంచెం ఆ క్లాత్ దాని అంతటికదే అదే ఆ ముడది విడిపోవటం అలా, అంటే కొంచెం కవర్ అవ్వకుండా కవర్ చేసుకుంటూ కాయ పెరిగిందండి. సో ఈరోజు హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయింది అనమాట. టెర్రస్ పైన కూడా ఇంకా ఆనపకాయలు ఉన్నాయి. ఇది తెల్ల ఆనపకాయ అండి, మంచి సైజులోకి వచ్చింది. ఎప్పుడైనా కూడా ఇలా ఆనపకాయ మీద నూగు నూగుగా ఉంది చూసారా, ఇలా నూగు నూగుగా ఉన్నప్పుడు మనం కట్ చేసి వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఈరోజు హార్వెస్ట్ మా బాబు చేస్తున్నాడండి, మా అబ్బాయి. అడుగుని చేసాయి, బరువుగా చాలా లేతగా ఉందనమాట. అసలు ఉంచితే ఇంకా పెద్ద సైజుకి వస్తుంది, కానీ ఇంకా అసలు కట్ చేసేద్దాం, ఇంకా కూరకు కూడా ఎక్కువైపోద్ది అనమాట. జాగ్రత్తగా కింద పెట్టి సాయి, అక్కడ పెట్టి. బయట కొద్దిగా వంకాయలు ఉన్నాయి, వాటిని కూడా కోద్దాం. కొత్తగా మళ్ళీ కొన్ని వంగ మొక్కలు వేసామండి, తెల్ల వంగ అలాగే నార్మల్ వంగ కూడా. టెర్రస్ పైన కొన్ని మొక్కలు వేసాం కదా, కింద వచ్చేసి ఎక్కువగా తెల్ల వంగ మొక్కలే వేసాము. ఇవ్వండి, కింద ఒక కాయ ఉంది చూడు సాయి, ఇటు పైన ఇదివరకు సీతాఫలం మొక్క ఉంది కదా, ఇప్పుడైతే చనిపోయింది. ఆ మొక్క ఎక్కుతుంది అనమాట ఆనపదు. కింద కోసిన తర్వాత టెర్రస్ పైకి వెళ్దామని చెప్పి వంకాయలు కొద్దిగా ఉన్నాయి, పూత మీద ఉన్నాయండి. పైన ఉన్న మొక్కలు కూడా కొంచెం టైం పడుద్ది ఎక్కువ మొత్తంలో కూరగాయలు రావటానికి. వేసవికాలం పంటల కోసం ఈ ఫిబ్రవరి నెలలో మనం పెట్టుకోవాల్సిన విత్తనాల గురించి ఒక వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, కొత్త వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే ఇంకొన్ని మొక్కలు కూడా పెట్టాలన్నమాట, కొన్ని విత్తనాలు పెట్టాలి. మట్టి అది కలిపి రెడీ చేసేసాము నిన్న. సీజన్ మారేటప్పుడు అంటే ఒక సీజన్ అయిపోయి ఇంకో సీజన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో కొంచెం గార్డెన్లో పని ఎక్కువగానే ఉంటుందండి. పాత మట్టిని తీసేసి ఎరువులు అవి వేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవటం ఇదంతా కొంచెం పనిగా ఉంటుంది. ఆ పని కానీ పూర్తయి మనం విత్తనాలు అవి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు ఆఖరి ఘట్టం పూర్తయిపోయినట్టే. ఇంకా మనం వాటి జర్మినేషను, విత్తనాలు మొలకలు వచ్చిన దగ్గర నుంచి వాటి ఆలనా పాలనా చూసుకోవటం, వాటికి కావాల్సిన ఎరువులు వేయటం, ఈ పని మాత్రమే ఉంటుంది. కొద్దిగా దొరికాయి.
ఈ ఆనపకాయ కింద పెట్టేద్దామండి, మళ్ళీ పైకి తీసుకెళ్ళినా కిందకు మోసుకురావాలి. కింద పెట్టేసి పైన కూడా ఎక్కువగానే ఉన్నాయి ఆనపకాయలు. ఇంకా టెర్రస్ పైకి వెళ్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం నిన్న సాయంత్రం టైంలో టెర్రస్ అంతా కూడా క్లీన్గా ఊడ్చేసానండి. అదంతా కూడా ఎత్తేసి ఒక గోన్లోకి కలెక్ట్ చేసి ఉంచాను. చాలా వరకు విత్తనాలు పెట్టడం అయితే 80% పూర్తయిపోయింది. కొన్ని విత్తనాలు అయితే మొలకలు కూడా రావటం స్టార్ట్ అయిపోయినాయి. అవిగోండి, నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ని ఇస్తాను ఏమేమి విత్తనాలు వచ్చాయి ఏంటి అని. మొన్నే కాబట్టి కనీసం ఒక 5-6 రోజులు ఆగిన తర్వాత నేను ఆ వీడియో తీసాను అనుకోండి, మ్యాక్సిమం చాలా వరకు విత్తనాలు అనేవి మొలకలు రావడం స్టార్ట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. టెర్రస్ పైన ఆనపకాయలు అయితే కోద్దాం. కింద ఇందాక చూపించిన ఆనపదు రౌండ్ తెల్లకాయల్లోనే రౌండ్ ఆనపకాయలు అనమాట. ఇవి వచ్చేసి కొంచెం పొడవుగా ఉన్నాయండి, కోలగా ఉన్నాయి చూసారా. వీటికి కూడా ఇలాగే క్లాత్తో కవర్ చేశాను. అయిగోండి ఒకసారి చూడండి, కవర్ చేసినా కూడా ఈ ట్యాంక్ మీద కూర్చుని వచ్చి తినేసినట్టుంది అమ్మగారు, పాడు చేసేసింది. మార్నింగ్ టైంలో లేదండి ఇలాగా, మధ్యాహ్నం ఎప్పుడో వచ్చినట్టుంది, చక్కగా తింది. ఇంకంతే, మన వరకు చేతికి వచ్చాకే వచ్చాయి అనుకోవాలి. సర్లేండి, మిగిలిన కోసేద్దాం. టెర్రస్ పైన ఫస్ట్ ఆనపకాయలు అయితే కోద్దాం. టేబుల్ మీద పెట్టాము. పైన ఒక కాయ ఉంది, మధ్యలో పెట్టు పడిపోద్ది, కింద పడితే వండుకోకూడదు మళ్ళీ. నెక్స్ట్ ఏంటంటే కోతులు వస్తున్నాయని చెప్పి కొన్ని పిందెలుగా ఉన్నప్పుడే ఇలా క్లాత్తో పెట్టి కవర్ చేశానని చెప్పాను కదా. ఈ కాయ వరకు బాగానే ఉందండి. ఈరోజు మార్నింగ్ వరకు బాగానే ఉంది ఈ కాయ. మధ్యాహ్నం టైంలో వచ్చి కోతి పాడు చేసేసినట్టుంది ట్యాంక్ మీద కూర్చొని. చూసారా, ఇదిగోండి కింద అంతా కూడా చాలా వరకు పాడు చేసేసింది. కోసి కంపోస్ట్లో వేసేద్దాం. కట్ చేసేయమ్మ ఇది కూడా.
అలా ఒకటి రెండు తిన్నా ఏం కాదులేండి, మొత్తం పాడు చేసేస్తేనే బాధ. కానీ అది కింద కింద పెట్టి కంపోస్ట్లో వేద్దాం, అక్కడ వద్దు, కింద ట్రే మీద పెట్టు, తర్వాత చూద్దాం. నెక్స్ట్ ఇది కూడా కట్ చేసేద్దామా? కొంచెం లేతగా ఉన్నట్టుంది, చూద్దాం రేపు. ఒక రోజుకి ఒక రోజుకే చాలా బాగా పెరిగిపోతుందండి ఆనపకాయ. ఇందాక నేల మీద కోసం చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చిందో. ఇంకా పాదంతా కూడా ఏం చేసామంటే అటు సైడ్కి వెళ్ళిపోతుందని చెప్పి ఇక్కడ వరకు ఉంచి చాలా వరకు పాదు కట్ చేసేసామండి. ఎందుకంటే ఆనపపాదును వదిలిపెట్టామనుకో ఇంకా మొత్తం టెర్రస్ అంతా అదే పాకేస్తుంది. ఒక్క విత్తనం పెట్టుకుంటే అయిగోండి మీకు కోతులు చూపిస్తాను, అటు సైడ్ మీకు కనపడదండి. అయిగోండి చూసారా పెంకింటి మీద వెళ్ళిపోయింది దాంట్లో మాత్రమే పాకేటట్టుగా ప్లాన్ చేసాము దీనికి. ఇంకా మధ్యలోకి వచ్చిన తీగలన్నీ కూడా కట్ చేసేస్తాము. ఇలా వెనకమాల రేక్ షెడ్ మీదకి ఇలా పాకే విధంగా చూసి మిగిలిందంతా కూడా కట్ చేసేసాము. యాక్చువల్గా మనం నేల మీద కానీ ఒక్క ఆనప విత్తనం కానీ పెట్టామనుకోండి అది ఎకరం ఎకరం వరకు పాకుద్దంటండి. అంత దూరంగా స్పీడ్గా పాకేస్తుంది అనమాట, వేరే పాదుల్ని ఎదగనివ్వదు. సో ఇటువైపు వచ్చే ఇటువైపు పిందెలు ఎక్కువగా ఉన్నాయి ట్యాంక్ దగ్గర అని చెప్పి ఉంచాను. కానీ లేదంటే ఈ తర్వాత ఈ పిందెలు అయిపోయిన తర్వాత ఇంకా ఈ కానా వరకు అసలు రానివ్వకూడదండి. ఓన్లీ ఇటువైపు ఎడ్జ్ మాత్రమే మనం ఆనపాదును పాకనిస్తే చాలు. ఇంకా ఉన్న వరకు కాయలు మనకి ఇంట్లోకి ఎవరికైనా పంచిపెట్టినా కూడా ఎక్కువగానే అయిపోతాయి అన్నమాట. సో కట్ చేసేసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ టమాటోలు మొన్న తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి ఇవ్వటం కోసం కోసేసానండి. ఈరోజు హార్వెస్ట్లో టమాటోలు అయితే రావు. అటు సైడ్ వంకాయలు ఉన్నాయి చూడండి, కత్తిరి పక్కన పెట్టి. నెక్స్ట్ వాటర్ can దగ్గర కొద్ది కొద్దిగా ఉన్నాయి కొన్ని. హార్వెస్ట్ అయితే చిన్నదేలేండి. కొంచెం అన్ని పాదులు తీగలు రావటం మొదలై కొంచెం పూత పింద స్టార్ట్ అయ్యేసరికి అప్పుడు కొంచెం గార్డెను గ్రీన్గా కనపడుద్ది అనమాట. కోసే
పనికిరాని పార్టీలో ఉన్నా, పాత ఫ్యాన్లున్నా, పాత మిక్సీలున్నా, పాత మోటార్లున్నా, పాత ఇంజిన్లున్నా, బండి పట్టాలున్నా, బండి మీకు పనికిరాని ట్రాక్టర్ సామానున్నా, పాత మోటార్ సైకిల్ ఉన్నా, పాత సైకిల్ ఉన్నా, బండి పట్టాలున్నా,
నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలు ఉన్నాయి చూడమ్మా.
డబ్బులు గుళ్ళు తరిస్తాం, ఆట వెళ్ళిపోతున్నా రావాలమ్మా.
నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలు కోద్దామండి. చూసారా ఎంత మంచి సైజులో వచ్చాయో. గిన్నె కింద పెట్టేసి కొయ్యమ్మ. చెట్టు చిక్కుడుకాయలు అయితే సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా కాపునిస్తాయి. కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైంలో తప్ప సీజన్ సంవత్సరం అంతా కూడా మనం క్రాప్ తీసుకోవచ్చు. కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా మనం ఎప్పటికప్పుడు విత్తనాలు పెట్టుకుంటే కొత్త మొక్కలు ఏంటంటే కాపు బాగా వస్తాయి అన్నమాట. ఒకవేళ కాపు తగ్గింది అనిపిస్తే ప్రూనింగ్ చేసి మళ్ళీ ఎరువులు అవి వేసుకున్నా కూడా కొత్త చిగురులు అలా వస్తాయండి. గిన్నెలో వేసేయమ్మా. ఇది
చిన్నవనయ్యా.
అటు సైడ్ ఇంకా లేవులే. నెక్స్ట్ గుత్తొంకాయలు ఉన్నాయి. ఇదిగోమ్మ బౌల్. వంగ మొక్కలకి, మిగిలిన వంగ మొక్కలకి ఎరువు వేసేసాము. సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం కాపు వచ్చే మొక్కలకి మాత్రం పొద్దునే సాయంత్రం 2 పూట్ల వాటర్ చేసుకోవాలి. ఒక్కొక్క కాయ కోయమ్మ జాగ్రత్తగా. పెద్ద సైజులో వచ్చాయి చూసారు ఈసారి వంకాయలు. ఇటు సైడ్ మొక్కను ఒక్కొక్క కాయను చూడట్టు.
ఇది కూడా.
కోసాయి. ఇవి పండిపోయాయండి ఎందుకనో. ఈ పెద్ద సైజు కాయ నుంచి అయితే మనం విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ తీసేద్దాం. నెక్స్ట్ కొద్దిగా గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి. గోరుచిక్కుడుకాయలు నేను కోస్తాను, ఎందుకంటే జాగ్రత్తగా కొయ్యాలి, లేదా మొక్క మొదలు వచ్చేస్తుంది. గోరుచిక్కుడుకాయలు కొత్తగా కూడా మళ్ళీ విత్తనాలు పెట్టుకున్నాము. కొంచెం జాగ్రత్తగా కొయ్యాలండి, మొక్క మొదలతో సహా వచ్చేస్తుంది లేకపోతే.
సమ్మర్లో బాగా కాస్తాయండి గోరుచిక్కుడుకాయ మొక్కలు. మీరు విత్తనాలు ఎప్పుడైనా కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. కొంచెం టైం కూడా పడుద్ది కోయటానికి, ఎక్కువగా లేవులేండి. వీటికి ఏంటంటే ప్రూనింగ్ అలా చేయకూడదు అనమాట. స్ట్రైట్గా పైకంతా పెరుగుతాయి, కింద నుంచి కాపు వస్తుంది. ప్రూనింగ్ చేస్తే ఇంకా కాపు అనేది ఆగిపోద్ది అనమాట. కొంచెమే దొరికేలండి. నెక్స్ట్ కొద్దిగా టమాటాలు కూడా ఉన్నాయి. ఇది విరిగిపోయింది కొమ్మ, పండవలండి కోసారు. దోరగా ఉన్న కాయల వరకు కోయాము. అటు సైడ్ ఉన్నాయి చూడు ఇంకో వాటర్ can. Next ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. పెద్ద సైజు కాయల వరకు కోయ. ఇక్కడ కాకరకాయ చూడు, కోసే అదే.
ఇదే పాదు నేల మీద కానీ ఉన్నట్టయితే అసలు విపరీతమైన కాపు వచ్చేదండి. నెక్స్ట్ ఇటువైపు ఇగో కింద ఉన్నాయి చూడు. పైన ఉన్నాయి చూడు, అటు మధ్యలో. ఇక్కడ ఒక కాయ ఉంది చూడమ్మా, అటు సైడ్ అది కోసి. హార్వెస్ట్ చేయడం అయితే పూర్తయిందండి. కొద్దిగా దొరికాయి అనమాట ఆనపకాయలు. కింద ఒక కాయ పెట్టాం కదా, 2-3 ఆనపకాయలు మొత్తం. కొద్దిగా వంకాయలు, కొద్దిగా కాకరకాయలు, కొంచెం చిక్కుడుకాయలు, కొద్దిగా టమాటాలు, ఇంకొంచెం గోరు చిక్కుడుకాయలు అనమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.